Praise the Lord my dear brother and sisters. మీ తల్లిదండ్రులను సన్మానించమని బైబిల్ చెప్తుంది. అయితే ఈ కాలంలో యవనస్తులు ఏ విధంగా ఉన్నారు? తన తండ్రి శిక్షకి, తన తండ్రి గద్దింపుకు లోబడేవారు ఉన్నారా? తన తల్లి గద్దింపుకి లోబడేవారు ఉన్నారా? ఒక చిన్న ఉపమాన భావం చూసుకుందాము. ఒక గాలిపటం ఎగిరేటప్పుడు ఎప్పుడెప్పుడు దాని తాడు తెంచుకుందామని చూస్తుంది. అయితే దాని మధ్యలో టెన్షనే దాన్ని ఆపుతూ ఉంటుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఆ తాడు ఉన్నంత వరకే ఆ గాలిపటం ఎంతవరకైనా ఎగరగలదు. మనమేనంత ఏ రోజు నీ తల్లిదండ్రులు తిడుతున్నారనో, నీ ఉద్యోగం చేయమని చెప్తున్నారనో, నీ కెరీర్ బాగుపడమని చెప్తున్నారనో, రోజు చెప్తున్నారు, నువ్వు విసిగిపోయి వాళ్ళని దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నావేమో, గుర్తుపెట్టుకో. ఆ తాడు తెగిందా గాలిపటం వెళ్ళి ముళ్ళ కంపల్లోనో చెట్లలోనో వైరుకు చిక్కుకుపోతుంది. నీ తల్లిదండ్రులకి నువ్వు లోబడకపోయావా, నువ్వు కూడా పడిపోతావు. నువ్వేనా ఎక్కడైనా సరే చిక్కుపోతావు. కాబట్టి తల్లిదండ్రులు గద్దింపుకు లోబడండి. తన తండ్రి గద్దింపుకు శిక్షకు లోబడిన కుమారుడు జ్ఞానవంతుడవుతాడు. తన తల్లి గద్దింపుకు లోబడిన కుమారుడు గుణవంతుడవుతాడు. కాబట్టి నీ తల్లిదండ్రులు ఏదో చెప్తున్నారని తప్పుగా తీసుకోకు, అది నువ్వు పాటించు. వారు నీ మంచి కొరకే చెప్తారు. దేవుడు చెప్తున్నాడు, తల్లిదండ్రుల మాట వినండి, వాళ్ళని సన్మానించండి, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ ప్రేమను గుర్తించండి, వాళ్ళ ప్రేమకు దగ్గరగా ఉండండి, వాళ్ళ మాట వినండి, జ్ఞానవంతులుగా వచ్చి ఉండండి. ఆమేన్.